కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సిరికొండ మదన్న గారి నాయకత్వం.
మధుసూదనాచారి గారి అరవై తొమ్ అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా భూపాలపల్లి పట్టణ కేంద్రంలో ఈరోజు బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించి మహా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ మహానాయకుడు ఈ ఈ భూపాలపల్లి ప్రాంతాన్ని అన్ని విధాలుగా, అన్ని కోణాలుగా కోణాలలో డెవలప్ చేసి ఈ ప్రాంత బాగోగులు చూసిన నాయకునికి ఈ ప్రాంత ప్రజానీకం ఆశీర్వాదాలు ఉండాలని, వీరి ఆశీర్వాదమే రేపు వారి ముందు చూపుగా పనిచేయాలని వీళ్ళందరూ కూడా ఆశీర్ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ జై సిరికొండ, జై జై సిరికొండ.
భూపాలపల్లి నియోజకవర్గం ఏర్పడిన నేటి నుంచి భూపాలపల్లి అభివృద్ధి కోసం రెండు వేల పద్నాలుగులో ఎన్నుకోబడిన సిరికొండ మధుసూదనాచారి గారు ఈ భూపాలపల్లి అభివృద్ధిలో భాగంగా ఈ జిల్లాను చేసి, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే దీన్ని భూపాలపల్లి జిల్లాలో అభివృద్ధి అంటే భూపాలపల్లి, భూపాలపల్లి అంటే అభివృద్ధి అనే విధంగా సిరికొండ మధుసూదనాచారి గారు చేయడం జరిగింది. అదేవిధంగా రేపు రానున్న రోజుల్లో కూడా సిరికొండ మధుసూదనాచారి గారు ఈ ఈ ప్రాంత అభివృద్ధి కోరుకో కోరుకుంటున్నారు కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, కార్మికులు, వర్తక వ్యాపారులు అందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా వారి యొక్క అరవై తొమ్మిదవ జన్మదిన జన్మదినం వేడుకల్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఊరూరా భూపాలపల్లి జిల్లాలో ఊరూరా గ్రామ గ్రామాన మండల స్థాయిలో ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా పెద్ద ఎత్తున ఐదు వందల మందితోని ఈరోజు కేక్ సంబ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ భూపాలపల్లి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమం చే చేపట్టాలనే సంకల్పంతో ఈరోజు రెండు వేల మందికి భూపాలపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు మీ అందరం కూడా చేపట్టడం జరిగింది. వారికి భూపాలపల్లి ప్రజల తరపున మరియు సింగరేణి కార్మికులు సోదరులు, వర్తక వ్యాపారులు అందరి తరపున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు రానున్న రోజుల్లో ఈ భూపాలపల్లి జిల్లాకు మరింత సహాయ సహకారాలు అందించాలి, భూపాలపల్లి అభివృద్ధిలో మరింత పాటుపడాలని చెప్పేసి మా అందరి తరపున వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అదేవిధంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై సిరికొండ.